దేవుడు మన నిర్మాణకుడు అనే విషయాన్ని మనం గత కొన్ని దినాలుగా ధ్యానం చేస్తూ ఉన్నాం. దేవుడు మనలను నిర్మించిన విధానం గురించి ఈ యొక్క భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. మన నిర్మాణకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని క్రమంగా వినండి. ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం. దేవుడైన యెహోవా నేలమంటితో నరును నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. దేవుడు మనలను మట్టితో సృజించినట్టుగా ఈ వచనం తెలియపరుస్తుంది. దేవుడు మన నిర్మాణకుడే. అయితే ఆయన మనల్ని ఎలా నిర్మించాడు అంటే మట్టితో నిర్మించిన వాడుగా ఉన్నాడు. హెబ్రీ భాషలో నేలమంటి అనే ఈ పదానికి ఔఫర్ అనే పదం ఉపయోగించబడింది. ఈ పదానికి ఒక్కొక్క సందర్భంలో ఒక్కో అర్థం ఉంది. ఇది ఒక్కోసారి ఒక్కో విషయాన్ని సూచించేదిగా ఉంది. మానవుడు మట్టితో చేయబడ్డాడు అనేటువంటి విషయాన్ని ఈ యొక్క వచనం మనతో తెలియపరుస్తూ ఉంది. అయితే మట్టితో మానవుడు చేయబడటం అనే ఈ అంశము మనతో ఏం మాట్లాడుతుంది అని ఆలోచన చేస్తే, ఇది మానవుని యొక్క బలహీనతను, మానవుని యొక్క మర్త్య స్థితిని సూచిస్తున్నదిగా ఉన్నది. కెనిత్ ఏ మాథ్యూస్ అనేటువంటి రచయిత పండితుడు ఈ వచనాన్ని వ్యాఖ్యానిస్తూ ఆయన ఇలా అన్నాడు. ఇక్కడ ఉపయోగించబడిన పదాన్ని బట్టి మట్టి అనేది ధూళిని సూచిస్తున్నట్టుగా ఆయన అభిప్రాయపడ్డాడు. ఇదే వచనాన్ని ఆయన నిర్గమకాండం ఎనిమిదో అధ్యాయం పదహారో వచనంతో పోల్చి ఇలా చెప్పాడు. అందుకు యెహోవా మోషేతో, నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము, అది ఐగుప్తు దేశం అందంతటను పేలగునని అహరోనుతో చెప్పమనగా వారు అట్లు చేసిరి. ఇక్కడ గమనించండి, దేవుడు మోషేతో చెప్తున్నాడు, నీవు ధూళిని తీసుకొని కొట్టమని మోషేతో చెప్తున్నాడు. ఇక్కడ ధూళి అనే పదాన్ని మనం గమనించాలి. సో ఈయన యొక్క అభిప్రాయం ప్రకారం దేవుడు మనిషిని చేసే క్రమంలో కూడా అదే విధమైన ధూళిని ఉపయోగించాడు అనేది ఆయన యొక్క ఆలోచన. అంతేకాకుండా ఐగుప్తీయులు, మెసోపోటమియా అనేటువంటి ప్రాంతాల్లో ఉండేటువంటి మనుషులు కూడా మనిషి యొక్క నిర్మాణం గురించి ఇలాంటి అభిప్రాయాన్నే కలిగి ఉండేవారు. వారు ఇంకా ఏమంటారంటే, వారి దేవుళ్ళ రక్తంతో కలపబడిన మట్టి ద్వారా మానవుడు సృజింపబడ్డాడని వారు అభిప్రాయపడేవారు. అయితే మాథ్యూ హెన్రీ అనేటువంటి వ్యాఖ్యానకర్త ఈ యొక్క విషయాన్ని వ్యాఖ్యానిస్తూ ఆసక్తికరమైన వ్యాఖ్యానం ఆయన చేశాడు. మానవుని దేవుడు పొడి మట్టితో చేయలేదు అనేది ఆయన అభిప్రాయం. బహుశా రెండో అధ్యాయం ఆరో వచనంలో ఆవిరి లేచి భూమిని తడుపుతూ ఉన్నది కనుక ఆ తడి మట్టితో దేవుడు మానవుని చేశాడు అని ఆయన తెలియపరిచాడు. అంతేకాదు, ఆయన ఒక అడుగు ముందుకేసి దేవుడు మనిషిని చేసే క్రమంలో బంగారాన్ని పొడి చేయటం ద్వారా కొంత పొడి వస్తుంది కదా, ఆ పొడితో కానీ, ముత్యాలను పొడి చేయటం ద్వారా వచ్చే పొడితో కానీ, వజ్రాలను పొడి చేయటం ద్వారా వచ్చే పొడితో కానీ చేయలేదు. కేవలము సాధారణమైన నేల మట్టితో మనిషిని చేశాడు అని ఆయన చెప్పే ప్రయత్నం చేశాడు. ఈ ఇద్దరు పండితులు చెప్పిన విషయాలను పక్క పక్కన పెట్టి మనం చూసినా దేవుని వాక్యం ఇక్కడ మనకు తెలియపరిచే విషయం ఏంటంటే, మనము మట్టి వారము, మనము మట్టితో చేయబడ్డాం. అయితే మనము మట్టి వారము కనుక మనం ఏం చేయాలి? మనలను మనము తగ్గించుకోవాలి. ఒకవేళ ఈ మాట వినగానే కొంతమందికి ఈ ప్రశ్న రావచ్చు, ఎందుకు తగ్గించుకోవాలి, నన్ను నేను ఎందుకు తగ్గించుకోవాలి అని అంటే, మొదటి సమాధానం ఏంటంటే, మనము నిర్మించబడిన విధానాన్ని బట్టి మనలను మనము తగ్గించుకోవలసి ఉన్నది. మానవుడు తన గురించి ఏమేమి ఆలోచించుకున్నా, ఎంత గొప్పగా తనను హెచ్చించుకున్నా, తన గురించి తాను ఎంత ఎక్కువగా ఊహించుకున్నా, మానవుని యొక్క జీవితము ఒక కుండ లాంటిదే. అంటే అది చాలా పెలుసైంది, చాలా బలహీనమైంది. మంటి కుండ ఎంత భద్రంగా కాపాడబడాలో మానవుని జీవితం కూడా అంతే భద్రంగా కాపాడబడితే సరి, లేదంటే ఎడాపడా దీన్ని మనం వాడటం ప్రారంభిస్తే అది ఎప్పుడు పగిలిపోతుందో మనం ఏమాత్రము చెప్పలేం. అంతేకాకుండా మనము భూగర్భములో నుండి వచ్చాము, భూగర్భంలోనికి తిరిగి వెళ్తాం అనే జ్ఞాపకం మనకి కావాలి. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదిహేనవ వచనంలో ఇలా చెప్పబడింది, నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రంగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు అని కీర్తనాకారుడు అక్కడ మాట్లాడుతున్నాడు. వాస్తవానికి ఈ వచనం ఏం తెలియపరుస్తుందంటే, తల్లి గర్భములో నుండి మనము నిర్మింపబడిన విధానాన్ని ఇది మనకు తెలియపరుస్తుంది. కానీ ఈ వచనాన్ని మాథ్యూ హెన్రీ అనేటువంటి వ్యాఖ్యాత భూమితో పోల్చే ప్రయత్నం చేశాడు. అంటే ఆయన యొక్క ఆలోచనలో తల్లి గర్భాన్ని భూమితో పోల్చే ప్రయత్నం చేశాడు. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళుదును అని ఆయన మాట్లాడాడు. అంటే యోబు పలికిన ఈ మాటలను కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదిహేనో వచనంలో చెప్పినటువంటి మాటలను మనము పోల్చి చూసినప్పుడు మనము చనిపోయినప్పుడు తిరిగి మట్టిలోనికి వెళ్తాం. యోబు ఇక్కడ చెప్తున్న మాటలను మనం చూస్తే మనము చనిపోయినప్పుడు తిరిగి మట్టిలోకి వెళ్తాం అనే సంగతి అర్థమవుతుంది. అయితే యోబు అంటున్న మాటలు గమనించండి. తల్లి గర్భంలో నుండి నేను వచ్చాను, తిరిగి అక్కడికే వెళ్తాను. ఆశ్చర్యం అనిపించట్లేదా? మనం చనిపోయినప్పుడు తల్లి గర్భంలోనికి మనం వెళ్తామా? లేదు. అంటే దీన్ని బట్టి ఈయన యొక్క అభిప్రాయం ఏంటంటే, తల్లి గర్భం అనంటే ఇక్కడ భూగర్భమని, తిరిగి అక్కడికే వెళ్తాను అంటే తల్లి గర్భానికి కాదు కానీ తల్లి గర్భమని భావించబడుతున్న భూగర్భానికి తిరిగి వెళ్తామనేది మాథ్యూ హెన్రీ గారి అభిప్రాయం. అంతేకాదు, మనము మట్టి వారము అనేదానికి ఈ యొక్క వచనం ఇంకా బలాన్ని చేకూరుస్తుంది. యోబు గ్రంథం నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం, జిగట మంటి ఇండ్లలో నివసించు వారి యందు, మంటిలో పుట్టిన వారి యందు, చిమ్మట చితికిపోవునట్లుగా చితికిపోవు వారి యందు మరి ఎన్ని కనుగొనును. యోబు గ్రంథం పదో అధ్యాయం తొమ్మిదో వచనం కూడా చూస్తే, జిగటి మన్నుగా నీవు నన్ను నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము. ఈ మాటలు చూడండి, మనిషిని యొక్క పునాది ఎక్కడుంది? భూమి మీదే ఉంది. జిగటి మంటి ఇండ్లలో నివసించు వారి యందు, మంటిలో మంటిలో పుట్టిన వారి యందు, అంటే మనిషి యొక్క పునాది భూమి మీదే ఉంది. మనము ధరించుకున్నటువంటి ఈ శరీరం జిగటమన్ను. మనం తినే ఆహారం భూమిలో నుండి వచ్చేదే. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం చెప్తుంది, భూమి నుండి ఆహారము పుట్టును. భూమిలో నుండి ఆహారం పుడుతూ ఉంది. మనం తినే ఆహారం భూమిలో నుండి వచ్చిందే. మనకు ముందు చనిపోయినటువంటి వారందరూ ఎక్కడికి వెళ్ళారు? వారి శరీరాలు ఎక్కడికి వెళ్ళాయి? మట్టిలోనికి కలిసిపోయినాయి. రేపు మన శరీరాలు ఎక్కడికి వెళ్తాయి? మరలా అదే మట్టిలోనికి వెళ్తాయి. మట్టితో మనిషికున్న సంబంధం అనేది ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఎందుకు మన జీవితంలో అతిశయించాలి? మనలో చాలామందికి ఈ జ్ఞాపకం లేదు. నేను మట్టివాడిని, నేను మట్టివాడిని అనే జ్ఞాపకం చాలామందికి లేదు. నేను దుమ్ముగా ధూళిగా ఉన్నాను అనేటువంటి జ్ఞాపకం చాలామందికి లేదు. అయితే ఎంతో గొప్పవాడైన అబ్రహాము ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం చూస్తే, అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను. ఇక్కడ వాస్తవంగా అబ్రహాము తన్ను తాను ధూళితోటి పోల్చుకోవడం ద్వారా ఏం తెలియజేస్తున్నాడు? ఈ వచనంలో ధూళి అనేటువంటి పదం మానవుని యొక్క స్థాయిని తెలియపరుస్తుంది. నీ స్థాయి ఎంత, నువ్వెంత అని ఇంకొక వ్యక్తిని ఉద్దేశించి మనం మాట్లాడతాం. కానీ ఒకసారి మన గురించి మనం ఆలోచన చేసుకుంటే మన స్థాయి ఎంత, మనం ఎంత?
చివరికి ఏంటి మనం? మట్టి. అబ్రహాం గారి యొక్క భాషలో చెప్పాలంటే ధూళి. ఆయన తనను తాను ధూళితో పోల్చుకోవడం ద్వారా నేనంత ప్రాముఖ్యమైన వ్యక్తిని కాదు అని ఆయన తెలియపరుస్తున్నాడు. దేవుని ఎదుట నిలబడ్డానికి నేనంత ప్రాముఖ్యమైన వ్యక్తిని కాదు అనేది తన యొక్క అభిప్రాయం. సో దేవుని ఎదుటికి వచ్చేటప్పుడు దేవునితో మాట్లాడుతూ నీతో మాట్లాడడానికి నేను ఎంత మాత్రము అర్హుడును కాను, పనికొచ్చేటువంటి వాడను కాను, నాకు అలాంటి యోగ్యత లేదనే భావాన్ని ఆయన వ్యక్తపరుస్తున్నాడు. దేవుని ఎదుటికి వచ్చేటప్పుడు మనలో ఈ విధమైనటువంటి భావమే ఉండాలి. మన ప్రార్థనలో తగ్గింపు ఉండాలి. మట్టి వారము అనేటువంటి జ్ఞాపకం మనకు ఉండాలి. దేవుని ఎదుట మన ప్రాముఖ్యత ఎంతో మనం అర్థం చేసుకునే వారమై ఉండాలి. కానీ మనలో కొంతమంది పరిసయ్యుడు ప్రార్థించినట్టుగా ప్రార్థిస్తూ ఉంటాం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదకొండో వచనంలో ఇలా చెప్పబడింది, పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. పన్నెండవ వచనం, వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదియో వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసేటప్పుడు మన ఆధిక్యతలను ఆధారం చేసుకుని దేవుని సన్నిధిలో మనము ప్రార్థించకూడదు. ఇంకా చెప్పాలంటే అలా మనం ప్రార్థించటం కన్నా మన బలహీనతను ఒప్పుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థించడం మిన్న. అలా మనం ప్రార్థించినప్పుడు దేవుడు మనకు సహాయం చేసేవాడు అయి ఉంటాడు. తగ్గింపుతో కూడిన ఈ ప్రార్థన మంచి ఫలితాలను మన జీవితంలో తీసుకొచ్చేదిగా ఉంటుంది. ఏ వ్యక్తి అయినా తన జీవితాన్ని ఒకసారి పరిశీలించుకోగలిగితే, తన వైపు తాను చూసుకోగలిగితే తనలో ఈ యొక్క స్వభావము ఖచ్చితంగా కలుగుతుంది. ఏ స్వభావం? తగ్గింపు స్వభావం. నేను ఎవరిని? ఏ విధంగా ఈ యొక్క స్వభావం కలుగుతుందంటే, మనం ఎంత సంపాదించినా, ఏం చదువుకున్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఎన్ని పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వారంగా ఉన్నా, మనం ఎవరమే? మట్టి వారమే. మట్టిలో నుండే వచ్చాం, మట్టిలోనికే వెళ్తాం. జీవితం పట్ల ఎన్నో ఆశలు కలిగి అది ఇది చెయ్యాలని ఎన్నో గొప్ప ప్రణాళికలు వేసుకుని మన జీవితం అలా ఉండాలన్న ఆలోచనతోటి మొదటి భాగంలో చాలా బాగా కష్టపడతాం. తర్వాత నెక్స్ట్ భాగంలో బాగా బ్రతకాలని. అంటే అరవై సంవత్సరాల మనిషి జీవితం అనుకుంటే, ఈ అరవై సంవత్సరాల మనిషి జీవితంలో మొదటి ముప్పై సంవత్సరాలు బాగా కష్టపడి, ఎందుకు ఈ మొదటి ముప్పై సంవత్సరాలు బాగా కష్టపడతారంటే తర్వాత ముప్పై సంవత్సరాలు మంచిగా బ్రతకాలని. అయితే తర్వాత ముప్పై సంవత్సరాలు మంచిగా బ్రతకాలన్న ఉద్దేశంతో మొదటి ముప్పై సంవత్సరాల్లో ఎంతో బాగా కష్టపడే మనలో చాలామంది ఆ నెక్స్ట్ ముప్పై సంవత్సరంలోనికి అడుగు పెట్టకుండానే మొదటి ముప్పై సంవత్సరాల్లోనే ప్రాణం విడిచిన వారు ఎంతమంది ఉన్నారు?
ఆలోచన చేయండి. తర్వాత ముప్పై సంవత్సరాలు మనం ఎలా బ్రతుకుతాం అనే దాన్ని పక్కకు పెడితే, ఈ మొదటి ముప్పై సంవత్సరాల్లోనే, ఈ మొదటి ముప్పై సంవత్సరాల ముగింపుల్లోనే ప్రాణాలు విడుస్తూ ఉన్నాం. ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే ముప్పై నుండి నలభై లోపల అనేక మంది గుండెపోటుతో మరణిస్తూ ఉన్నారు. ఒక కారణం కాదు మనిషి మరణానికి. ఇలా ప్రాణాలు విడిచే వారిలో అందరూ ఉన్నారు. డాక్టర్లు లేరా? విద్యావంతులు లేరా? ధనవంతులు లేరా? అందుకే అన్నాను నేను, ఏముంటే ఏంటి, ఏమి సంపాదిస్తే ఏంటి, మన జీవితము మట్టే కదా. ఈ జీవితము ఎంత పెలుసైందో కదా, ఎంత బలహీనమైందో కదా. ఈ అంశం మనలో తగ్గింపును తీసుకురావాలి. మనము కలిగి ఉన్న దేన్ని బట్టి కూడా అతిశయించక దేవుని ఎదుట, మనుషుల ఎదుట ఈ జ్ఞాపకాన్ని కలిగి ఉందాం. అతిశయపడద్దు, నేను గొప్ప అని అతిశయపడద్దు. నేను మట్టి, నేను ధూళి అనే సంగతి మరలా మరలా జ్ఞాపకం చేసుకుందాం. అతిశయాలకు తావివ్వకుండా బ్రతికేటువంటి ప్రయత్నం చేద్దాం. మన పాపపు స్థితిని మనం గుర్తిస్తూ దేవుని ఎదుట మనలను మనం తగ్గించుకుంటూ దేవుడు మనకు అనుగ్రహించేటువంటి పాప క్షమాపణ కొరకై దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఆయనను వేడుకుంటూ నిత్య జీవం పొందటానికి ఈ లోకంలో సిద్ధపాటు కలిగి ఉండేవారుగా ఉందాం. మన జీవితం చాలా పెలుసైనది అనే సంగతి మనము గ్రహించి తగ్గించుకుందాం. మనల్ని మనం ఎందుకు తగ్గించుకోవాలి అనే దాని గురించి రేపటి భాగంలో మరికొన్ని వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ దినం విన్న విషయాలు మీకు అర్థమైతే మీ జీవితాల్లో ఈ తగ్గింపుని ఇంతకుముందు మీరు కలిగిన వారుగా ఉన్నారో లేదో పరిశీలన చేసుకోండి. ఈ తగ్గింపుని ఇంతకుముందు మీ జీవితంలో మీరు కలిగి ఉండకపోతే ఇక నుండైనా నేను మట్టి ధూళి అనే సంగతి అర్థం చేసుకుని ఈ లోకంలో ఏమి సంపాదించినా నా జీవితం మరలా మట్టిలో కలిసిపోవాలని, మట్టిలో నుండే నేను వచ్చానని ఆలోచన కలిగి బ్రతికినంతకాలం మనము తగ్గింపు కలిగి దేవుని ఎదుటను మనుషుల ఎదుటను జీవిస్తూ మంచి జీవితాన్ని జీవించే వారంగా, మంచి పేరును సంపాదించుకునే వారంగా ఉండుటకు ప్రయాసపడదాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మట్టితో మేము చేయబడ్డామని మరొకసారి నీ గ్రంథం ద్వారా మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు. మా పునాది భూమి మీదే ఉందని, మేము తినే ఆహారం భూమిలో నుండి వస్తుందని, భూగర్భంలో నుండి మేము వచ్చాం, భూగర్భంలోకి వెళ్తామని మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు. ఈ జ్ఞాపకం మాలో అతిశయాన్ని తొలగించి తగ్గింపును తీసుకువచ్చేదిగా ఉండాలని మీరు తెలియపరిచారు. ఈ విషయాలను తెలుసుకున్న మేము, విన్న మేము మా జీవితాల్లో ప్రభువా అబ్రహాము వలె మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ఎలాంటి గొప్పలకు మేము పోక మా యొక్క జీవితంలో ప్రభువా నీపై ఆధారపడుతూ నీతో సహవాసాన్ని కలిగి ఉండి నీతో నిత్యము జీవించుటకు అవసరమైన సిద్ధపాటును కలిగి ఉండి కొనసాగే కృప అనుగ్రహించమని, ఈ వాక్య ప్రయాణంలో మీరు మాకు తోడయుండి అనుదినము నూతనమైన విధానంలో మాతో మాట్లాడమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రభువు మీకు తోడయుండి మీ యొక్క ఆత్మీయ జీవితాల్లో మన యొక్క స్థితిని మనము గ్రహించి దేవునితో మంచి సంబంధం కలిగి ఉండి కొనసాగునట్లు, తగ్గింపు కలిగి జీవించినట్లు సహాయం చేయనుగాక. ఆమెన్.